హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ గుడ్ న్యూస్ అయితే మీ ముందుకు వచ్చేసాను. శుక్రవారం రోజు పొద్దు పొద్దున్నే లక్ష్మీదేవి మా ఇంటికి వచ్చేసింది. అది ఏంటి వివరాలకు వెళ్ళే ముందు ఒక చిన్న మాట, బాగా గ్యాప్ వచ్చింది కదా, మ్యాక్సిమం ఇంకా మీదట రెగ్యులర్గా వీడియోస్ చేయడానికైతే ట్రై చేస్తాను. అంటే హౌస్ షిఫ్ట్ అయ్యాము, ఊరు షిఫ్ట్ అయ్యాము, కొంచెం సెట్ అవ్వడానికి, హెల్త్ సెట్ అవ్వడానికి టైం తీసుకున్నదనమాట. సో ఇంకా రెగ్యులర్గా ఈవెన్ వ్లాగ్స్ అయినా కూడా మన లైఫ్ స్టైల్ ఏంటి, ఈ ఊర్లో ఎలా లైఫ్ లీడ్ చేయాలా, ఏంటి ఖర్చులు, అసలు మన లైఫ్ స్టైల్కి ఇక్కడ లైఫ్ స్టైల్కి చాలా చాలా తేడా అయితే ఉందండి. డీటెయిల్స్ అంతా వీడియోస్ వన్ బై వన్ అయితే వచ్చేస్తాయి. ఇంకా మీద రెగ్యులర్గా ఇవాళ గుడ్ న్యూస్తో అయితే వీడియో స్టార్ట్ చేస్తున్నాను. అదేంటంటే నేను digigold అంటే thangamayil digigoldలో ఈ యొక్క స్కీమ్లో జాయిన్ అయ్యి ఆల్మోస్ట్ ఆల్ అక్టోబర్ నాకు స్కీమ్ అయిపోయింది. ఇంకా వాళ్ళు నన్ను అప్పటి నుంచి సతాయించారనమాట, మీ స్కీమ్ మెచ్యూర్ అయిపోయింది, గోల్డ్ తీసుకోండి, షాప్కి వస్తారా, ఆన్లైన్లో తీసుకుంటారా అనేసి. యాక్చువల్గా అక్టోబర్కి నాది ఎండ్ అయింది. 1 మంత్ డ్యూరేషన్ ఉంది కదా, నవంబర్లో నేను తీసుకోవాలా. ఫైనల్గా నేను వాళ్ళని సతాయించానంటే నిజమని చెప్పాలన్నమాట. అంటే స్కీమ్ అయిపోయినాక మనము అంటే రిడీమ్ చేసుకొని స్టార్ట్ చేసేసామంటే తొందరగా వచ్చేస్తుంది. కాకపోతే నేను చెప్పాను కదా, హౌస్ షిఫ్టింగు, ఊరు షిఫ్ట్ అయ్యాము, పిల్లల ఎగ్జామ్స్, దీనివల్ల ఏంటంటే నేను పట్టించుకోలేదన్నమాట. ఏముందిలే మళ్ళీ తీసుకుందాం మళ్ళీ తీసుకుందాం అని. కానీ ఇప్పుడున్నటువంటి ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారము మనం వన్స్ గోల్డ్ స్కీమ్ కంప్లీట్ అయిపోయినాక మన గోల్డ్ అయితే మనం తీసేసుకోవాలంట, అది రూలు. సో వాళ్ళు ఎంత ఓపిక్గా నన్ను ఫాలో అప్ చేసుకొని నాకు ఇంటికైతే గోల్డ్ కాయిన్ చేర్చారో క్లియర్గా వీడియోని షేర్ చేస్తాను. అందులోకి వెళ్ళే ముందు అసలు digigold అంటే ఏంది, thangamayil digigold అంటే ఏంది, ఇది బెనిఫిటా లేదా, మనం ఇప్పుడున్నటువంటి గోల్డ్ ధరలో మనం దీంట్లో ఎలా జాయిన్ అవ్వాలా, ఎవరెవరు జాయిన్ అవ్వచ్చు, ఎంతెంత పెట్టుబడి పెట్టాలనేది వివరంగా అయితే వీడియోని షేర్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట ఉండి ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసిండబ్బా. గ్యాప్ తీసుకున్నాను కదా అని మంచి కంటెంట్తోని మీ ముందుకు వచ్చేస్తున్నాను. సో ఇంకా మీదట మనము ఇప్పుడుండేటువంటి ధరలకి బంగారాన్ని కొనాలా వద్దా, నెక్స్ట్ గోల్డ్ తాకట్టు పెట్టడం వల్ల ఎట్లాంటి బెనిఫిట్స్ ఉంది, ఎలాంటి లాసెస్ ఉంది, బంగారం తాకట్టు పెట్టి కొత్త బంగారం కొనొచ్చా, నెక్స్ట్ ఉండేదాన్ని అమ్మేయాలా, లేదంటే బంగారం ధరలు ఏమన్నా పెరగచ్చా తగ్గచ్చు, మంచి మంచి కంటెంట్స్తో రెగ్యులర్గా వీడియోస్ అయితే షేర్ చేస్తాను. ఇవాళ టాపిక్లో thangamayil digigold. యాక్చువల్గా ఇది నేనైతే స్టార్ట్ చేయలేదు, నా ఫ్రెండ్ పద్మశ్రీ కలెక్షన్స్ నా ఫ్రెండ్ అనమాట. సో తనైతే నాకు రెఫర్ చేసింది.
ఇట్లా మనము రెగ్యులర్గా ఏ స్నాక్స్ కనో ఏ బ్యూటీ పార్లర్కి వెళ్ళినప్పుడు ఎక్స్ట్రా కొంచెం ఖర్చు పెడుతుంటాం కదా, ఒక్క 100 రూపీస్ మన అకౌంట్లో ఉన్నా కూడా యూపీఐ ట్రాన్సాక్షన్ ద్వారా మనం గోల్డ్ అయితే కొనేసుకోవచ్చు. నిజమబ్బా, పక్కాగా చెప్తున్నాను. 100 రూపాయలు మన అకౌంట్లో ఉంటే 100 రూపాయలకి మనం గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తే అట్ ఏ టైం మన 100కి 5 రూపాయలు బోనస్ యాడ్ అయ్యి 1.5 రూపీస్కి అంటే 105 రూపాయలకి గోల్డ్ అయితే ఏ రోజు ధరకి ఆ రోజు మన అకౌంట్లో క్రెడిట్ అయిపోతుంది అనమాట. దానికోసం ఒక చిన్న ఫార్మాలిటీ, అదేంటంటే మనం thangamayil digigold అనేటువంటి ఒక యాప్ని ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది సేఫ్ అండ్ సెక్యూర్. నేను చెప్పాను కదా, నేను వాళ్ళని సతాయించిన వాళ్ళు ఎంతో ఓపికగా నాకు ఇంటి వరకు గోల్డ్ కాయిన్ చేర్చారంటే ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా నేను ఏదైతే స్కీమ్లో కట్టానో ఆ స్కీమ్ అమౌంట్తోనే నెక్స్ట్ నేను ఎక్స్ట్రా గోల్డ్ కావాలని దానికి కూడా ఒక మంచి మెథడ్. నాకైతే ప్రాసెస్ మొత్తం క్లియర్గా వీడియోని షేర్ చేస్తాను. ఎందుకంటే మన సిస్టర్స్ చాలా వరకు అడుగుతున్నారు, digigold thangamayilలో గోల్డ్ కొనటం సేఫా కాదా, మేము ఆంధ్ర వాళ్ళము లేదా మేము తెలంగాణ వాళ్ళము, మాకు తమిళ్ రాదు, అదేమో మొత్తం తమిళనాడులోనే బ్రాంచెస్ ఉంది, మాకు ఇందులో పెట్టడం వల్ల లాస్ ఏమైనా వస్తుందా, మేము ఎలా వాళ్ళని అప్రోచ్ అవ్వాలి, ఎలా గోల్డ్ తెచ్చుకోవాలని పెద్ద పెద్ద డౌట్లు ఉంటాయి కదా. ఈవెన్ మన ఇండియానే కదా, అదర్ స్టేట్స్లో కూడా మనమైతే ఈ యొక్క డిజిగోల్డ్లో మనమైతే గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయొచ్చు. కాకపోతే ఇక్కడ ప్రతి ఒక్క మహిళకి హెల్ప్ అయ్యేటువంటి బెటర్ ఆప్షన్ ఏంటంటే, మనము 100 200 ఉంది లేదా 500 ఉందని దీంతో ఏం గోల్డ్ కొంటామని ఖర్చు పెట్టేస్తుంటాం కదా, వాళ్ళకైతే the best scheme వచ్చి digigold thangamayil అంటాను నేను. ఎందుకంటే నేను అలా వేస్ట్ చేసిన డబ్బులతోనే ఈరోజు స్కీమ్లో కట్టింది గోల్డ్గా వచ్చింది. ఫస్ట్ టైం మా వారు నన్ను అప్రిషియేట్ చేసింది కూడా అనమాట. అంటే ఎప్పుడు వేస్ట్ ఖర్చులు, షాపింగ్, ఆన్లైన్ షాపింగ్లో బట్టలు అవి ఇవి కొని అంతా పాడు చేస్తానని తిట్టారు కదా, ఫస్ట్ టైం ఇవాళ మాత్రం మంచి పని చేసామన్నారు. సో అది సీరియస్గా చెప్పారనమాట. కాకపోతే ఇందులో ఎలా పెట్టాలా, ఎలా జాయిన్ అవ్వాలని స్టార్టింగ్ వచ్చి మనము ఫస్ట్ వచ్చి digigold యాప్ వచ్చి ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. లేదంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాని నుంచి అయినా కూడా డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని వెళ్ళినాక మన పేరు మీద ఒక అంటే ఒక లాక్ లెక్క మనం మామూలుగా ఫోన్ లాక్ పెట్టుకుంటాం కదా, అదేవిధంగా దాంట్లో లాక్ పెట్టుకొని మన ప్రొఫైల్లో మన డీటెయిల్స్ అంతా ఎంటర్ చేసుకోవాలి, అలాంగ్ విత్ ఈమెయిల్తో కూడా. ఎప్పుడైతే మనము ఇవంతా ఎంటర్ చేసి పెట్టుకున్నాము అంటే మనకు అసలు ఇబ్బంది ఉండదండి. అప్ టు మనం గోల్డ్ కొనటమే కాదు, మన ఇంటి వచ్చేంత వరకు కూడా ఇబ్బంది లేకుండా స్మూత్గా ప్రాసెస్ అయితే జరిగిపోతుంది అనమాట. సో అక్కడైతే డీటెయిల్స్ ఇచ్చుంటారు, వాళ్ళు అడుగుతారు. స్టార్టింగ్ మనం కొనడం మొదలు పెట్టేసినాక ఇంకొకటి ఇక్కడ ఎలా కొనాలా అనేసి అయితే డౌట్ ఉంది కదా.
మీ దగ్గర 100 రూపాయలు ఉంటే 100 రూపాయలకి కొనుక్కోండి, లేదా 1000 రూపాయలు ఉంటే 1000 రూపాయలు కొనండి, 1,00,000 రూపాయలు ఉంటే 1,00,000 రూపాయలు కూడా కొనుక్కోవచ్చు. ఒకే రోజు కొనాలని లేదు, ఒకే గంట కొనాలని లేదు, ఒకేసారి కొనాలని లేదు, మీ ఇష్టం అనమాట. రోజు 10 సార్లు కొనుక్కోండి, 20 సార్లు కొనుక్కోండి, నెలలో 10 సార్లు కొనుక్కోండి, 30 రోజులు కూడా కొనుక్కోండి. మన దగ్గర ఎంత అమౌంట్ ఉంటే అంత అమౌంట్కి ఇక్కడ గోల్డ్ కొనొచ్చు. ప్రతి 100 రూపాయలకి 5 రూపాయలు యాడ్ అవుతుంది. అది కూడా 365 రోజుల్లో బిఫోర్ 75 డేస్ అంటే 290 రోజుల వరకు మనకొచ్చి 100కి 5 రూపాయలు అన్నాను కదా. సో ఇలా డేస్ని పట్టించి స్టార్టింగ్ ఒక 100 రోజులకి 150 రోజుల వరకు 100కి 5 రూపాయలు కలుపుతారు. అక్కడి నుంచి తగ్గుతూ వస్తుందన్నమాట. 4 రూపాయలు, 3 రూపాయలు, 2 రూపాయలు. అంటే మీకు అర్థమయ్యే దానికోసం అని చెప్తున్నాను. సో దగ్గర పోయి కొనేమో అంటే ఒక 60-70 రోజుల ముందు వరకు అయితే మినిమం ఒక అర్ధ రూపాయి, రూపాయి దాకా మనకైతే బోనస్ వస్తుంది. ఆ తర్వాత కొనే వాటికి చాలా అంటే చాలా తక్కువ. ఫర్ ఎగ్జాంపుల్ పావలా అట్ట యాడ్ అవుతుంది. దగ్గర దగ్గర ఒక నెల ముందు కొన్నామంటే ఏమైతే రాదు. మనం క్లోజ్ అయిపోయినా కొనుక్కున్నాము అంటే దానికి యాజ్ యూజువల్గా విఏ కానీ ట్యాక్స్ కానీ మామూలుగా మనం కడతాం కదా, తరుగు కూలీలు కానీ యాడ్ చేయాల్సి వస్తుంది అనమాట. సో ఇక్కడ మనము గోల్డ్ కాయిన్సే కొనుక్కోవాలంటే గోల్డ్ ఆభరణాలు కూడా కొనుక్కోవచ్చు. వీడియో కాలింగ్ ఫెసిలిటీ ఉంది. మనకు నచ్చిన నగని సెలెక్ట్ చేసుకుని త్రూ ఆన్లైన్ ద్వారా ప్రాపర్ అంటే సెక్యూర్గా మనకైతే ఇంటికి మన జ్యువెలరీని అయితే చేరుస్తారు. ప్యూరిటీ చెక్ చేసుకోవచ్చు, క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. నేను ఇన్ కేస్ ఆ ప్యూరిటీ క్వాలిటీ చెక్ చేసి ఆ వీడియోని కూడా తీసి మీకు ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. సో స్టార్టింగ్ నేను స్టార్ట్ చేసింది నేను చెప్పాను కదా, నా ఫ్రెండ్ చెప్తే స్టార్ట్ చేసా. మిడిల్లో వచ్చి మా వారు కొంచెం భయపెట్టారు, తమిళనాడు కదా, తమిళ్ కదా, మనమైతే షాప్కి వెళ్ళి కొనుక్కోలేం కదా, ఏమన్నా ఫ్రాడ్ చేయొచ్చేమో అన్నట్టు డౌట్ పెడితే నేను కొంతమేర గట్టి మళ్ళీ అయితే స్టాప్ అయ్యాను. దట్టు మళ్ళీ గోల్డ్ ప్రైజెస్ పెరగటము, కొంచెం అంత డిస్టర్బెన్సెస్ రావడంతో నేను స్టాప్ అయ్యి ఇది వస్తే రాని రాకపోతే పోన్లే అనే ఉద్దేశంతో వదిలేశాను. కాకపోతే వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్, ఫాలోయింగ్ ఎక్సలెంట్ బా. ఒక అమ్మాయి అయితే నా పేరు యువశ్రీ మేడం, నా నెంబరే ఫీడ్ చేసుకోండి, నాకే కాల్ చేయండి, మీకు ఏ డౌట్ ఉన్నా లేదా నెక్స్ట్ స్కీమ్ వేసుకోవాలన్నా కూడా నన్ను అడగండి మేడం, నేను చేసి పెట్టేస్తాను అన్నట్టయితే ఎక్సలెంట్గా. అంటే I to talk in English, ఇంగ్లీష్లో బాగా కమ్యూనికేట్ చేయగలుగుతాను, తెలుగులో కమ్యూనికేట్ చేస్తాను. వాళ్ళు అసలు తెలుగు మాట్లాడరు కాబట్టి ఎదరు తమిళ్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు. మనకి వాళ్ళు కాల్ చేసినప్పుడు మాకు తమిళ్ రాదు అంటే వాళ్ళు ఇంగ్లీష్ కానీ కమ్యూనికేట్ చేస్తారండి. ఈవెన్ హిందీ అయినా కూడా కమ్యూనికేట్ చేయిస్తారనమాట. సో మన లాంగ్వేజ్ ఏది ఉంటే ఈవెన్ తెలుగు కావాలని పట్టుబడితే కూడా వాళ్ళు అరేంజ్ చేస్తాము ఇన్ ఫ్యూచర్లో అనేది చెప్పారు. సో నాకు ఇంగ్లీష్ కంఫర్ట్ ఉంటుంది కాబట్టి నేను ఇంగ్లీష్లోనే మాట్లాడాను. సో నాకు క్లియర్ అయిపోయింది, గోల్డ్ కాయిన్ కూడా వచ్చేసింది. నేను పక్కన క్లిప్ పెడతాను చూడండి. ఈరోజైతే మార్నింగ్ వచ్చింది, కాకపోతే నేను దాన్ని తీసుకోలేదు కానీ మా బాబు తీసి పెట్టాడనమాట. సో ఆ క్లిప్పింగ్ని నేను పక్కన యాడ్ చేస్తాను పక్కా ప్రూఫ్తో. ఇన్ని రోజులుగా నేను digigold thangamayil గురించి ఎందుకు వీడియో చేయలేదు అంటే నేనైతే వేసా, వదిలేసా, వస్తారా రాదో నాకైతే క్లారిటీ లేదు. ఇన్ కేస్ వచ్చిన తర్వాత కావాలిస్తే దీని గురించి చెప్దాము. మనం ఏ యొక్క మెసేజ్ ఇచ్చినా, మనం ఏ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా మన సిస్టర్స్కి యూజ్ అవ్వాలా, అంతో ఇంత బెనిఫిట్ ఉంటేనే మనం చెప్పాలా అనేసి ఉద్దేశంతో ఇన్ని రోజులు చెప్పలా. ఇప్పుడైతే నేను తీసుకున్నాను కాబట్టి హ్యాపీగా నేను దాని డీటెయిల్స్, ఎలా మనం ఇందులో జాయిన్ అవ్వాలా, ఎలా జాయిన్ అవ్వడం వల్ల మనకి బెనిఫిట్ ఉంది, ఎవరెవరు జాయిన్ అవ్వచ్చు అంటే ప్రతి ఒక్కళ్ళండి. మీకు యూపీఐ అంటే ఫోన్పే ఉందా? ఫోన్పే ఉంటే బ్రహ్మాండంగా మీ మొబైల్లో జార్ యాప్, ఆ యాప్, ఈ యాప్ అని కాకుండా బ్రహ్మాండంగా ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. మీకు ఏ గోల్డ్ కావాలంటే 22 క్యారెట్స్ కావాలన్నా, 24 క్యారెట్స్ కావాలన్నా కూడా మనకైతే ఏ రోజు ప్రైస్ ఆ రోజుకే వాళ్ళు వచ్చి మనకి ఎంత అమౌంట్ కడతామో అంతకే వాళ్ళు గోల్డ్ క్రెడిట్ చేసి మన అకౌంట్లో, మనకి ప్రొఫైల్ అకౌంట్ అని చెప్పాను కదా, అకౌంట్లో యాడ్ చేసేస్తారనమాట. అండోయ్ ఇక్కడ అసలుతో పాటు బోనస్ను కూడా వాళ్ళు యాడ్ చేస్తారు. అది గ్రామ్స్ కింద కన్వర్ట్ చేసి యాడ్ చేస్తారు. సో ఇన్ని గ్రామ్స్కి ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 మిల్లీగ్రామ్స్ మనం కొన్నాము అనుకోండి, వాళ్ళు 5 మిల్లీగ్రామ్స్ గోల్డ్ వచ్చి మనకి యాడ్ చేస్తారనమాట. 100 మిల్లీగ్రామ్స్ అంటే 1 గ్రామ్ మనం గోల్డ్ కొన్నాము అనుకోండి, వాళ్ళు 0.5 గ్రామ్స్ గోల్డ్ అనేది మనకి యాడ్ చేస్తారు. సో ఇది మనము digigold thangamayilలో ఇప్పుడు ఉన్నటువంటి ఒక స్కీమ్. ఇంకా చాలా స్కీమ్స్ అయితే ఉన్నాయన్నమాట. 11 మంత్స్ స్కీమ్ ఉంది. ఇప్పుడు వచ్చి ఫెస్టివల్ ఆఫర్ కింద, వాళ్ళు సంక్రాంతి ఆఫర్ కింద 15,000 లెక్కన కడతా వెళ్ళినారు అంటే వాళ్ళకి వేస్టేజ్లో 75% వరకు లేకుండా మేకింగ్లో 75% వరకు డిడక్షన్ ఇస్తా ఆర్నమెంట్స్ అయితే కొనుక్కోవచ్చు అనమాట. మనము రెగ్యులర్గా కట్టేటివి కాకుండా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ స్కీమ్స్ కూడా ఇందులో ఉన్నాయి. సో ఇంకా దాని డీటెయిల్స్ కావాలంటే కూడా ఇంకొక వీడియో కింద షేర్ చేసి పెడతాను. ఇక్కడ వచ్చి నా సంతోషం మీతో షేర్ చేయడంతో పాటుగా ఇక్కడ మనం డబ్బులు పెట్టినాము అంటే ఎటువంటి నష్టం లేదు. ఇప్పుడు ఉండేటువంటి ధరల్లో గోల్డ్ స్కీమ్స్ 1000 రూపాయలు, 2000 నెల నెల కట్టాలా అంటే మనకు కుదరచ్చు, కుదరకపోవచ్చు. మాకు రెగ్యులర్గా కట్టేదానికి వెసులుబాటు లేదు అనొచ్చు. సో మీ దగ్గర ఎంత డబ్బులు ఉన్నా 100 రూపాయల నుంచి ఎంత ఉన్నా కూడా మన దగ్గర ఉన్నప్పుడు కొనుక్కుందాం, లేనప్పుడు ఆపేద్దాం అనుకునే వాళ్ళకి the best scheme వచ్చి ప్రజెంట్ రన్ అవుతున్నది వచ్చి digigold thangamayil అండి. ఆన్లైన్లో ఎవరిని అప్రోచ్ అవ్వక్కర్లేదు, ఎవరి దగ్గర మనం వెళ్ళి కనుక్కోబడలేదు, ఎవరి షాప్కి వెళ్ళక్కర్లేదు. మన ఇంట్లో నుంచి మన ఫోన్లో నుంచి మనం అన్ని ఫీడ్బ్యాక్స్ తీసుకొని అన్ని ఎంక్వైరీస్ చేసుకొని మనమైతే నిర్భయంగా గోల్డ్ని ఇంటికి తెచ్చుకోవచ్చు అన్నమాట. ఇక్కడ వచ్చి స్కీమ్స్ ఉన్నాయి కాబట్టి మనము అంటే ప్రతి వాళ్ళకి యూజ్ అయ్యేది తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు రావాలనేసి, రూపాయి పెట్టుబడి పెట్టినా మనం గోల్డ్ కొనాలా అనేటువంటి కాన్సెప్ట్ మనకుంటుంది కాబట్టి ఇప్పుడున్నటువంటి ధరలో గ్రాము, 2 గ్రాములు, 3 గ్రాములు కొంటాము, కొనలేము, చెప్పలేము. అంత డబ్బులు ఉండేవాళ్ళు వెళ్ళి షాప్కి వెళ్ళి కొనుక్కోవచ్చు. లేని వాళ్ళు మన కనీసం ఒక 100 మిల్లీగ్రాములు, 200 మిల్లీగ్రాములైనా చేర్చి పెట్టుకుందాము అని ఆశపడేటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి. 100 రూపాయలు మీ చేతిలో ఉందా, బంగారం కొనేసుకోవచ్చబ్బా, వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. ఒక యాప్ ద్వారా మీరైతే మీ ఇంటికే బంగారాన్ని నిర్భయంగా తెప్పేసుకోవచ్చు అనమాట. సో ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా చాలా జెన్యున్ యాప్, నమ్మదగింది. నాకైతే గోల్డ్ కాయిన్ వచ్చేసింది. సో ఆనందాన్ని మీతో షేర్ చేస్తున్నాను. ఇంకొక వీడియోలో ఖచ్చితంగా దాని వెయిట్ ఎంత, ప్యూరిటీ ఎంత, నెక్స్ట్ మన సిస్టర్స్ అడిగినటువంటి డౌట్స్కి ఇప్పుడు ఉండేటువంటి గోల్డ్ ప్రైజెస్లో మనం ఎలా గోల్డ్ కొనాలనేది ఫర్దర్ వీడియోస్లో మాక్సిమం రెగ్యులర్గా అయితే షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో మన ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ 10,000 సబ్స్క్రైబర్స్ దగ్గర ఉన్నారు మన ఛానల్లో. సో ఎవరైనా మిస్ అయ్యింటే మాత్రం నోటిఫికేషన్ రాకపోయినా కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇంక మీద రెగ్యులర్గా వీడియో షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ ఫాలో అవుతారు కదా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.